కొంతమంది భారతీయులు విదేశాల్లో మన పరువు తీస్తున్నారు. అది కూడా తీవ్రమైన నేరాలు చేసి. సామాన్య మనుషులు వినడానికే తట్టుకోలేని నేరాలు చేస్తున్నారు నీచులు. దేశం కాని దేశం వెళ్లి భారత్ పరువు పోగొడుతున్నారు. ఇప్పటి వరకు ఇండియన్స్ పై ప్రపంచవ్యాప్తంగా ఓ మంచి పేరుంది. కానీ ఘోరాతి ఘోరమైన నేరాలు చేసి భారతీయులు కూడా అందరిలాంటి వారే అనే స్థితికి తీసుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా అమెరికాలో ఓ రోజు నైన్ డబల్ వన్కు కాల్ వచ్చింది. సరితా రామరాజు అనే నలభై ఎనిమిదేళ్ల మహిళ ఉదయం తొమ్మిది గంటలకు నైన్ డబల్ వన్కు కాల్ చేసింది. చాలా కూల్గా నేను నా కొడుకును చంపేశాను, నేను కూడా మత్తుమందు తీసుకున్నానని చెప్పింది. అడ్రస్ చెప్పమనగానే శాంటా అనాలోని లాక్ వింటా అనాలో అని చెప్పింది. దీంతో వెంటనే పోలీసులు, ఫోరెన్సిక్ టీం, డాక్టర్లు సహా వేగంగా అక్కడికి చేరుకున్నారు. అయితే పోలీసులు గదిలో ఉన్న చిన్నారి మృతదేహం చూసి షాక్ అయ్యారు. దారుణంగా పదకొండేళ్ల యతి అనే తన కొడుకును గొంతు కోసి చంపేసింది. ఆ తర్వాత ఛాతిలో ఇతర భాగాలపై కత్తితో కసిగా పొడిచి చంపింది నీచురాలు. ఇక మత్తు పదార్థాలు తీసుకున్న సరితను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత చిన్నారి తండ్రి ప్రకాష్ రాజుకు సమాచారం ఇచ్చారు. ఇక తన కొడుకు హత్య గురించి తెలుసుకున్న తండ్రి ప్రకాష్ అక్కడకు చేరుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. నా కొడుకే నా జీవితం అనుకున్నాను, కానీ చంపేసిందని బోరున విలపించాడు ప్రకాష్. సరితతో రెండు వేల పద్దెనిమిదిలో విడిపోయాడు ప్రకాష్. వీరికి పదకొండేళ్ల కొడుకు ఎత్తి ఉన్నాడు. ఈమెకు ప్రకాష్తో రెండో పెళ్లి. అయితే సరితకు ఆల్కహాల్తో పాటు మత్తు పదార్థాలు అలవాటు ఉండడంతో ఇద్దరికీ విభేదాలు వచ్చాయి. దీంతో ఇద్దరూ విడిపోయారు. కానీ కొడుకు యతి మాత్రం నాకు కావాలంటే నాకే కావాలని కోర్టులో కేసులేసుకున్నారు. తన భర్త ప్రకాష్కు చెడలవాట్లున్నాయి, అతను చాలాసార్లు చట్టాలను ఉల్లంఘించాడు, కాబట్టి నా కొడుకు సంరక్షణ బాధ్యతలు నాకే ఇవ్వాలని ఫిర్యాదు చేసింది. నిజమే, తాను రెండుసార్లు పరిమితికి మించి ఆల్కహాల్ తీసుకున్న మాట వాస్తవం. పోలీసులు నన్ను అరెస్టు చేశారు. కమ్యూనిటీ సర్వీస్ను శిక్షగా భరించాను. నాటి నుంచి నేను ఆల్కహాల్ ముట్టనని కోర్టులో ప్రమాణం చేశాను. నా కొడుకు కోసం నేను ఆల్కహాల్ మానేశానని కోర్టులో చెప్పుకొచ్చాడు ప్రకాష్. అంతేకాదు, సరితకు కుటుంబ విలువలు తెలియవు. తన మొదటి భర్త ద్వారా పుట్టిన వేద అనే కూతురును ఇలాగే వదిలేసింది. ఆమెకిప్పుడు ఇరవై ఏళ్లు. ఆమె ఏనాడు కూతురు బాగోగులు పట్టించుకోలేదు. ఆమె తండ్రే పెంచి పెద్ద చేశాడు. ఇక ఆమె చాలాసార్లు మద్యానికి, మత్తు పదార్థాలకు బానిసైందని ఆరోపించాడు ప్రకాష్. అలాగే ఆర్థిక స్తోమత దృష్ట్యా తనకే కొడుకును అప్పగించాలని కోరాడు. చాలా రకాలుగా విచారణ చేసింది కోర్టు. చివరకు స్కూలుకు పంపించాలి, ఇతర వ్యవహారాలు చూడాలి కాబట్టి ప్రకాష్ దగ్గరే ఉంటాడని కోర్టు తెలిపింది. అయితే వారంలో మూడు రోజులు తన కొడుకుతో ఎంతసేపు కావాలంటే అంతసేపు గడపచ్చని చెప్పింది న్యాయస్థానం. ఇక న్యాయస్థానం ఆదేశాల మేరకు ఓ రోజున యతి చదువుతున్న స్కూల్కి వెళ్ళింది సరిత. కానీ ఆ స్కూల్లో చదువుకోవడం లేదని టీసీ తీసుకుని వెళ్లిపోయాడని చెప్పారు. ఆ ఘటనతో మళ్లీ న్యాయస్థానం మెట్లెక్కింది. దీంతో తన కొడుకును తాను మార్చిన మాట వాస్తవమేనన్నాడు ప్రకాష్. ఎందుకంటే మంచి స్కూల్లో జాయిన్ చేయాలని మార్చాను, కానీ తాను తన భార్యకు మెసేజ్ పెట్టాను, కానీ ఆమె కావాలని చూసుకోలేదని చెప్పాడు. దానికి ఆధారాలు కూడా చూపించాడు ప్రకాష్. తన కొడుకు గణితంలో టాపర్, స్విమ్మింగ్లో ఛాంపియన్, జిమ్నాస్టిక్స్లో ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్నాడు.
చదువుతో పాటు ఆటల్లోనూ చురుకుగా ఉన్నాడు. అందుకే టస్టిన్ యూనిఫైడ్ స్కూల్ డిస్ట్రిక్ట్ మార్చానని చెప్పాడు ప్రకాష్. అయితే చివరకు కోర్టు తండ్రి మాటే నిజమని తేల్చింది. అయితే అదే కోర్టులో మరో వాదన కూడా తెలిపింది. తన కొడుకు ఆరోగ్యం బాగోలేకుంటే అతని హాస్పిటల్ వివరాలు నాకు చెప్పలేదు, నా కొడుకు చెప్పే వరకు కూడా నాకు తెలియదు, అతను ఇంకా మత్తు పదార్థాలు వాడుతున్నాడని చెప్పింది. కాబట్టి నా కొడుకును నాకు కస్టడీకి ఇవ్వాలని కోరింది సరిత. కానీ ఆమె చెప్పిన వాటికి ఆధారాలు లేకపోవడంతో తండ్రి దగ్గరే ఉండాలని చెప్పింది న్యాయస్థానం. అయితే కొడుకు యతి కూడా తండ్రికి బాగా క్లోజ్ అయ్యాడు. తనకు ఏది కావాలంటే అది తెచ్చిపెడుతున్నాడు. అదే సరితకు కుళ్ళుగా మారింది. పైగా మొన్న జరిగిన డిసెంబర్లో క్రిస్మస్ పండుగకు తన ఇంటికి పంపాలని సరిత భర్తను కోరింది. ముందు సరేనన్నాడు ప్రకాష్. కానీ చివరి నిమిషంలో పంపలేదు. తన దగ్గరే ఉంటానని చెప్పాడు. కాబట్టి నేను పంపను, మేం వేరే చోటకి వెళుతున్నాం, మా స్నేహితులు ఫ్యామిలీతో గడుపుతామని చెప్పుకొచ్చాడు. ఆ మాటతో రగిలిపోయింది సరిత. మెల్లిగా తన కొడుకును తనకు దూరం చేస్తున్నాడని సైకోలా మారింది నీచురాలు సరిత. ప్రతిసారి ఏదో ఓ కేసు వేసి వేధించేది. గతంలో బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాడు. అతనిపై క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయని మళ్లీ ఫిర్యాదు చేసింది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, కొడుకును తన కస్టడీకి తీసుకునేందుకు వందల ప్రయత్నాలు చేసింది. అయితే తన ఉద్యోగం రీత్యా, తన కొడుకు భవిష్యత్తు రీత్యా మొత్తం తన కొడుకును తనకే కస్టడీకి ఇవ్వాలి, నా భార్య ప్రవర్తన మీద నాకు అనుమానంగా ఉందని కోర్టులో మళ్లీ పిటిషన్ వేశాడు ప్రకాష్. దీంతో సరిత భయపడింది. యతి ఇక తనకు దక్కడనుకుంది. దీంతో పక్కా ప్లాన్ వేసింది. అప్పటికే ఆమెకు మత్తు తీసుకునే అలవాటుంది. దీంతో మార్చి పదిహేడున కొడుకును పంపించాలని కోరింది. అంతేకాదు డిస్నీల్యాండ్ కు తాను మూడు రోజుల పాటు పాస్ తీసుకున్నానని కొడుకుకు చూపించింది. దీంతో కొడుకు డిస్నీకి వెళ్తానని మారాం చేశాడు. తండ్రి వద్దని వారించాడు. నేనే నిన్ను తీసుకెళ్తాను, ఇప్పుడు వెళ్తే నీ కోచింగ్ క్లాసులు పోతాయని చెప్పాడు. కానీ డిస్నీ పేరు చెప్పి కొడుకుని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది నీచురాలు. దీంతో కొడుకు మారాం చేయడంతో సరేనన్నాడు. ఆ తర్వాత కొడుకును ఆమె ఉన్న హోటల్ దగ్గర దిగబెట్టాడు. తనతో ఎప్పుడూ టచ్లో ఉండాలని చెప్పి కొడుకుకు ముద్దు పెట్టి మరీ పంపించాడు ప్రకాష్. ఆ తర్వాత వరుసగా మూడు రోజుల పాటు కొడుకును సంతోషపెట్టింది. డిస్నీల్యాండ్ చూపించింది, నచ్చిన ఫుడ్ తినిపించింది. సరిగ్గా మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటలకు కొడుకును తీసుకెళ్లేందుకు వస్తానని భార్యకు ఏడు గంటలకు మెసేజ్ పెట్టాడు ప్రకాష్. ఆ మెసేజ్తో ఉన్మాదిలా మారింది సరిత. అత్యంత దారుణంగా కొడుకుని చంపాలనుకుంది. తన సంచిలోని కిచెన్ నైఫ్ను బయటకు తీసింది. అప్పటికి చిన్నారి నిద్రలోనే ఉన్నాడు. కానీ బిడ్డను ఎంతో ప్రేమించిన సరిత తనకు దక్కని కొడుకు సంతోషం భర్తకు కూడా దక్కకూడదనుకుంది. మత్తు బాగా పీల్చింది. ఆ తర్వాత పదునైన కత్తితో గొంతు కోసింది. ఆ తర్వాత ఛాతిలో ఇతర భాగాల్లో కొడుకుని కసితీరా పొడిచి చంపేసింది. తన కొడుకు చనిపోయాడు అనుకున్న తర్వాత చాలాసేపటికి ఎమర్జెన్సీ నంబర్ నైన్ డబల్ వన్కి కాల్ చేసి చెప్పింది దుర్మార్గురాలు. పోలీసులు వచ్చి చూసేసరికి ఘోరంగా చనిపోయి ఉన్నాడు. ఈ హత్య తర్వాత శాంటానా పోలీసులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అమెరికాలో తల్లిదండ్రులు విడిపోవటం కారణంగా ఇబ్బందులు పడుతున్నారు చిన్నారులు. వీరి ప్రేమలో వాళ్ళు నలిగిపోతున్నారు. నిజమైన ప్రేమ ఉన్నవారు ఇలా చెయ్యరు. భూమి మీదకు ఎత్తున తీసుకొచ్చిన తల్లే ఇలా ప్రాణం తీయడం బాధాకరం. ఆమె మీద హత్య కేసుతో పాటు ఇతర సెక్షన్ల కింద కేసులు పెట్టాం. కనీసం ఇరవై ఆరేళ్ల జైలు శిక్ష పడుతుందని పోలీసులు ప్రకటన విడుదల చేశారు. ఈ హత్య కేసు అమెరికాలోని భారతీయులను భయభ్రాంతులకు గురిచేసింది.
తల్లిదండ్రుల విభేదాలు పిల్లలకు శాపం కాకూడదు. ఈ హత్య తర్వాత పిల్లల కస్టడీపై కోర్టులు కూడా మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక తన కొడుకును తీసుకెళ్దామని వస్తున్న తండ్రికి ఈ మరణ వార్త తెలియడంతో కన్నీరు మున్నీరై కుప్పకూలిపోయాడు. తాను అమెరికాలో ఎవరి కోసం బ్రతకాలా అంటూ ఏడవడం అందరినీ కంటతడి పెట్టించింది. ఉన్మాది సరిత మొహంలో మాత్రం తాను దారుణమైన తప్పు చేశానన్న ప్రాయశ్చిత్తం కూడా కనిపించకపోవడం చూసి పోలీసులే షాక్ అయిపోయారు. మరి ఇలాంటి తల్లిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.